నందిపేట్ మండలం అయిలాపూర్ గ్రామంలో వర్షానికి దెబ్బతిన్న రోడ్లకు సొసైటీ మాజీ చైర్మన్ లక్ష్మీనారాయణ మరమ్మతులు చేపట్టారు. గ్రామంలో అన్ని కాలనీలలో తన సొంత డబ్బులతో వర్షానికి ఏర్పడిన గుంతలను ట్రాక్టర్తో పూడ్చివేయించారు. నేడు గ్రామ పంచాయతీకి వెళ్లే మార్గంలో వర్షం నీరు నిల్వ ఉండడంతో ప్రజలు ఇబ్బంది గురవుతున్న విషయం తెలుసుకున్న ఆయన ఉదయం నుంచి రోడ్డును శుభ్రం చేయించారు. గ్రామ పంచాయతీలకు ప్రభుత్వం నుంచి నిధులు రాకపోవడంతో గ్రామంలో కొన్ని సమస్యలు తన దృష్టికి రావడంతో తన సొంత ఖర్చులతో పనులు చేయిస్తున్నారు. గ్రామంలో రోడ్డులకు మరమ్మతులు చేపట్టిన లక్ష్మీనారాయణకు గ్రామస్తులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూత్ సభ్యులు సతీష్, సందీప్, లవన్ తదితరులు పాల్గొన్నారు.